ప్రస్తుతం మనం Nandhyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో వివిధ మండలాలు అనగా పగిడాల, మిడుతూరు ఈ మండలాలకు చెందినటువంటి మహిళలు దాదాపుగా ఒక ఇరవై మంది కలిసి సేంద్రియ వ్యవసాయాన్ని పద్ధతిని మొదలు చేయడం జరిగింది. ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో వివిధ రకాల పండ్ల తోటలు, కూరగాయలు, అదేవిధంగా జామ, మామిడి ఇలాంటి వివిధ రకాలకు, అదేవిధంగా టమోటా ఇలాంటి కూరగాయలు కూడా అనేక పంటలను పండిస్తూ మిగతా మహిళలకు అందరూ కూడా ఆదర్శంగా నిలవడం జరుగుతుంది. రసాయనిక ఎరువులన్నింటినీ ఎక్కువగా వాడి ఆరోగ్య సమస్యలు చాలా అవుతున్నటువంటి సందర్భంలో రసాయనిక ఎరువులు వాడకుండానే సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో అనగా ఆవు మూత్రం, ఆవు పెండ, వేప నూనె, కానిక నూనె ఇలాంటివి, పుట్టమన్ను, అదేవిధంగా ఇలాంటి సంబంధించినటువంటి కూడా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో మహిళలు అన్ని కూడా పంటలు పండించడం జరుగుతుంది. ఈ మహిళలు నందికొట్కూరు నియోజకవర్గంలో వివిధ మిగతా మండలాలకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. ఒకసారి ఆ మహిళలతో మనం మాట్లాడి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నమస్తే అండి అందరికీ. నా పేరు లలిత. మాది వచ్చేసి నందికొట్కూరు డివిజన్, పగిడాల మండలం. మేము గత మూడు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ప్రకృతి వ్యవసాయానికి చేయడానికి మేము పాటించే పద్ధతులు, ముందుగానే తొలకరి చినుకులకు ముందుగా పిఎండిఎస్ అనేది వేయడం జరుగుతుంది. పిఎండిఎస్ లో మేము ముప్పై రకాల విత్తనాలను విత్తన గుడిగలుగా తయారు చేసుకుని భూమిలో వేయడం జరుగుతుంది. అలా వేయడం ద్వారా ముప్పై రకాల విత్తనాలు ఎందుకోసం వేసుకుంటున్నామంటే, మన భూమిలో రకరకాల విత్తనాలు పడడం వల్ల సూక్ష్మజీవుల వృద్ధి చెంది మన భూమి సాయిల్ చేంజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇలా పిఎండిఎస్ వేసిన తర్వాత దాంట్లో వచ్చే పంటలు, ఆకుకూరలు మొదలగునవి తీసుకోగలిగి నలభై రోజుల నుంచి యాభై రోజుల లోపు దాన్ని మన పొలంలోనే కలిపి దున్నడం జరుగుతుంది. అలా దున్నడం ద్వారా కూడా మన పొలంలోకి ఎరువులాగా ఆ వేస్ట్ ఏదైతే ఉందో అది జరుగుతుంది. అందు దాని ద్వారా వచ్చే గడ్డిని కూడా పశువులకి మేతగా వాడడం జరుగుతుంది. తర్వాత మనం ఖరీఫ్ లో వేసే పంటలలో ఏక పంట విధానం కాకుండా బహుళ పంటల విధానం అనేది వేసుకుంటాము. బహుళ పంటలు అంటే మామూలుగా అయితే రక్షక పంటలు అని వేస్తాం మనము. రక్షక పంట అంటే మన పొలానికి అనేది ఒక రక్షణగా నిలుస్తుంది. అంటే పక్క పొలంలో నుంచి వచ్చే పురుగులు గాని ఏవే గాని కెమికల్ గాని మన పొలంలోకి రాకుండా ఉంటుంది. ఈ ప్రకృతి వ్యవసాయానికి మేము పెద్దగా ఖర్చు లేకుండా చాలా సింపుల్ గా మన దగ్గర ఉండే వాటిలోనే, అంటే ఆవు పేడ, ఆవు మూత్రం వీటితోనే మనం తయారు చేసుకొని జీవామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రం ఇటువంటివి తయారు చేసుకొని వాడడం జరుగుతుంది. ఈ విధంగా తయారు చేసిన పంటలు మేము ప్రకృతి వ్యవసాయం organic స్టాల్ అని చెప్పేసి స్పందన కార్యక్రమంలో ఈ రోజు నందికొట్కూరులో స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్ కి ఈ రోజు తీసుకొచ్చినవి జామ పండ్లు, టమాటాలు, గోంగూర, ముల్లంగి, నిమ్మకాయలు ఇటువంటివి తీసుకొచ్చాము. ముఖ్యంగా మనం పంటలు వేసుకునే దాంట్లో మనం పంట వేసే విధానంలో కూడా మార్పు అనేది రావాలి. ప్రతి ఒక్కరూ కూడా ఒకే పంటని ఎంచుకోకూడదు ఎప్పటికైనా. బహుళ పంటలు అంటే మనకు వచ్చేసి ఎర్ర పంటలుగా ఆముదం, బంతి అనేది వేస్తాం. అవి ఎందుకు వేస్తామంటే ఎర్ర పంటలుగా వేయడం ద్వారా బంతి, ఆముదం అనే వాటికి పురుగులు ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే పురుగులు వచ్చేసి ప్రధాన పంటని డ్యామేజ్ చేయకుండా అంతర పంటలుగా మనం వేసే బంతి, ఆముదాన్ని తినడం జరుగుతుంది. దాని ద్వారా మన ప్రధాన పంటకి నష్టం అనేది జరగదు. అదే విధంగా అంతర పంటలుగా ఎక్కువ రకాల పంటలు వేసినట్టయితే ఆ పంటల ద్వారా మనకి ప్రధాన పంటగా అయ్యే ఖర్చు అంతర పంటలో తీసుకొని ప్రధాన పంట ఖర్చు జీరో చేసినట్టయితే మనం జీరో బడ్జెట్ natural farming అనేది అంటాము. జీరో అనేది ఎందుకు వస్తుంది అంటే అంతర పంటల మీద తీసుకోవడం ద్వారా వస్తుంది. ఈ విధంగా మనం రైతులు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఉండే మెలకువలు తెలుసుకొని ప్రతి రైతు కూడా ఈ విధంగా వాడి మన భూమి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం చేసే విధంగా మేము ప్రతి రైతుని కలిసి మోటివేట్ చేయడం జరుగుతుంది.
ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎంతమంది కలుపుకొని, అంటే ఎంతమంది రైతులు ప్రొవైడ్ చేశారు ఇప్పటిదాకా?
మా మాకు సంబంధించినంత వరకు ప్రతి సంవత్సరం ఒక రెండు మూడు విలేజ్లు అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది మొదట్లో మా నందికొట్కూరు డివిజన్ లో మూడు గ్రామాలు మాత్రమే ఉండేవి. ఇప్పుడు వచ్చేసి తొమ్మిది నుంచి పన్నెండు గ్రామాలు తీసుకున్నారు. ఇంకా ముందు ముందు కూడా ప్రతి గ్రామంలో కూడా మా సిబ్బంది ఉండి ప్రతి రైతును కూడా కలిసే విధంగా చేస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం పైన రైతులకు ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇలాంటివి ఏర్పాటు చేస్తుంటారా మీరు?
అలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కోసం ముందు మహిళా సంఘాలను తీసుకుంటున్నాం మేము. మహిళా సంఘాలలో మహిళలతో మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళతో మనం ఈ కషాయాలు అనేది వాళ్ళ ద్వారానే చేపించడం జరుగుతుంది. అలా చేపించడం ద్వారా వాళ్ళకి సొంతంగా నేర్చుకోవడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ పొలంలో చేయడానికి కూడా అవకాశం ఉంది.
ఇందులో మహిళలు ఎంతమంది ప్రకృతి వ్యవసాయంపై ఇంట్రెస్ట్ చూపుతున్నారు?
మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు.